నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
నమ ఓం ప్రీతిపుష్కరిణ్యే నమ ఓం శుక్లమాల్యాంబరాయే నమ ఓం శ్రియే నమ ఓం భాస్కర్యే నమ ఓం బిల్వనిలయాయే నమ ఓం వరారోహాయే నమ ఓం యశస్విన్యే నమ ఓం వసుంధరాయ నమ ఓం ఉదారాంగాయ నమ ఓం హరిణ్యే నమ ఓం హేమమాలిన్యే నమ ఓం ధనధాన్యకర్యే నమ ఓం సిద్ధయే నమ ఓం స్త్రైణ సౌమ్యాయ నమ ఓం శుభప్రదాయ నమ ఓం నృపవేష్పగతానందాయ నమ ఓం వరలక్ష్మ్యే నమ ఓం వసుప్రదాయ నమ ఓం శుభాయ నమ ఓం హిరణ్యప్రాకారాయ నమ ఓం సముద్రతనయాయ నమ ఓం జయాయ నమ ఓం మంగళాదేవ్యై నమ ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమ ఓం విష్ణుపత్న్యై నమ ఓం ప్రసన్నాక్షే నమ ఓం నారాయణ సమాశ్రితాయ నమ ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమ ఓం దేవ్యై నమ ఓం సర్వోపద్రవారణ్యే నమ ఓం నవదుర్గాయ నమ ఓం మహాకాళ్యై నమ ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమ ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమ ఓం భువనేశ్వర్యై నమ ఓం మహాలక్ష్మీ నమ ఓం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ నడివీధి గంగమ్మ దేవ్యై నమ గంగా పరమేశ్వర్యై నమ నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షతాని సమర్పయామి. మా కార్యకర్తలు రావాలి ఇక్కడికి. అందరికి కూడా రెండు రెండు అగరబత్తీలు వెలిగించుకోండి. మీ దగ్గర ఉంటే వెలిగించుకోండి మీరే.
ఉన్నాయి. అగ్గిపెట్టి అగరబత్తి పెట్టేశాను. మా అగ్గిపెట్టి అగరబత్తి పెట్టేశాను. అగ్గిపెట్టి ఉంది కదా, అగ్గిపెట్టి ఉన్నాయి కదా అందరి దగ్గర. అగ్గిపెట్టి అక్క వాళ్ళిద్దరికి అగ్గిపెట్టి లేవు.
నా గోపాలన్న, నా గోపాలన్న సార్ కూడా ఇస్తున్నాను.
సరే సార్, అగ్గిపెట్టి ఉందా? ఇస్తా ఇస్తాను.
అందరూ పెట్టుకోండి, నేను చెప్పినప్పుడు తిప్పండి. ఎందుకంటే సామూహికంగా చేసేటప్పుడు ఏమిటంటే అందరూ ఒకసారి చేయాలి. అందరూ రెడీ అంటే
అందరికి వచ్చింది కదమ్మా, బత్తీలు వెలిగించారమ్మా? Right, okay.
వనస్పత్యుద్భవ చెప్పండి, అందరూ చెప్పండి. వనస్పత్యుద్భవైర్దివ్యైర్నానాగంధైः సుసంయుతం ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ మంగళదీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
మా కలవు సంఘే బలం అన్నారు. ఈ కలియుగంలో ఏంటంటే ఎవరికి వాళ్ళం చేయడం కన్నా ఇట్లా సామూహికంగా చేసే పూజలకు విశేషమైనటువంటి ఫలితం కలుగుతుందని. సామూహికంగా చేసేటప్పుడు ఏంటంటే అందరం కూడా కలిసి ఒకేసారిగా ఏదైనా సరే పూజ చేయగలగాలి. ఎందుకంటే ఇప్పుడు అష్టోత్తరము సహస్రం ఏం చెప్పినా కూడా అవన్నీ ఏంటంటే ఇంతమంది మనం చేసినప్పుడు ఏంటంటే అవి దానికి 1000 రెట్లు ఫలితం వస్తుందని చెబుతారు. కాబట్టి ఆ ప్రకారంగా మనం సామూహికంగా చేసినప్పుడు ఏంటంటే అందరూ ఒకటేసారిగా చేస్తూ రావాలి. ఒక నామం పలికామంటే అందరూ కూడా అదే నామమే పలకగలగాల. అందరూ చేసుకున్నప్పుడే సామూహికంగా సంఘంగా చేసినట్టు, సంఘం అన్నా సామూహికమన్నా ఒకటే. కాబట్టి ఆ ప్రకారంగా మనం చేసుకోగలగాలి. ఆ ప్రకారంగా ఇప్పుడు ఇక్కడ ఎందుకంటే ఇంత వ్యయ ప్రయాసలు కూర్చి మనం ఎక్కడో చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం పేపర్లలో, ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం అమ్మవారిని. వాళ్ళు ఎంత శ్రమ పడి ఉంటారో అలంకారం చూస్తే అర్థమవుతుంది. ఇంత అద్భుతంగా అలంకారం చేయడం అనేది చాలా విశేషం. ఎందుకంటే ముఖ్యంగా సౌమంగళ్యానికి ప్రతీక ఏమిటంటే గాజులే. పసుపు కుంకుమ తర్వాత దీనికి ప్రాధాన్యత గాజులు, పూలు. అంటే ఈ గాజులతో ఇంత అద్భుతంగా అమ్మవారికి, ఎందుకంటే మనం చేసే కొద్దీ మనకు సౌమంగళ్య అభివృద్ధి అవుతుంది. మీరు ఎప్పుడైతే ఆడవాళ్ళు ఎప్పుడైతే చేస్తారో మగవాళ్లకు మీ యొక్క శక్తి. ఎందుకంటే పరమేశ్వరుడు సముద్రం చిలికినప్పుడు విషం వస్తుంది. విషం రాగానే ఆ విషాన్ని ఎవరు తీసుకుంటారనే దీంట్లో ఏమిటంటే అందరూ కూడా ఎవరు తీసుకోరు, దేవుళ్ళందరూ కూడా వెనక్కి పోతారు, ఎవరు ముందుకు రారు. విషం ఎవరిని తాగమంటే తాగుతారా? అంత పిచ్చోళ్ళు ఎవరు ఉండరు కదా. అమృతం ఇస్తే ఎవరైనా ముందుకు వస్తారు, నాకు కావాలా అని. కానీ విషయం వస్తే ఎవరు? భోళాశంకరుడు ఆయన పరమేశ్వరుడు, ఆయన ఒక్కడే ఏదైనా ధైర్యంగా చేయగలిగేది. ఆయన ముందుకు వచ్చి ఆ విషయాన్ని తీసుకుంటానంటాడు. కానీ ఎందుకంటే ఆడవాళ్ళ పర్మిషన్ లేకుండా తీసుకోవడానికి లేదు కదా. ఒకసారి అమ్మవారి వైపు చూస్తాడు. చూడంగానే అప్పుడేమంటే అమ్మవారు చెప్తుంది, ఇది ఉన్నంతవరకు నాకేం ఇబ్బంది లేదు, తీసుకోపోమని చెప్తుంది. మాంగళ్యం అంటే మాంగళ్యం కట్టాడు కాబట్టి ఇది ఎంతైతే భద్రంగా ఉంటుందో అప్పుడు మగవాళ్ళు ఏం చేసినా కూడా ఆడవాళ్ళు చేసేటటువంటి పూజ, వాళ్ళు చేసేటటువంటి మంచి కార్యక్రమాలు వాటి వల్ల ఖచ్చితంగా భర్తల యొక్క ఆయుష్, ఆరోగ్యం పెరుగుతాయి.
ఆమె మాంగళ్యం గొప్పదంటారు. ఏదైనా చిన్న ప్రమాదం ఏదైనా తప్పితే నానుడి మామూలుగా అంటే దాని ఏంటంటే మగవాళ్ళది లేదు, ఆడవాళ్ళలోనే ఉంటుంది. కాబట్టి ఆ ప్రకారంగా ఏంటంటే అద్భుతమైనటువంటి ఇటువంటి పూజలు సామూహికంగా ఇవి చేసేటప్పుడు చేసే మనం సహకరించడం కానీ, ఎందుకంటే ఏదైనా ఒక కార్యక్రమం నాలుగు భాగాలు, కర్త కారయిత చైవ అనుమోదకశ్చ మోదకః అని. నాలుగు భాగాలు ఏంటంటే కర్త అనేవాడు చేసేవాడు, కారయిత చేయడానికి తోడ్పాటును అందించేవాడు, ఆర్థికంగా సహాయం కానీ అట్లా చేసేవాడు. మూడోవాడు ఏమంటే ఇట్లా చేస్తున్నాను కార్యక్రమం అంటే అబ్బా ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నావా చెయ్యని ప్రోత్సహించేవాడు. అనుమోదకస్య మోదక. మోదక అంటే ఏమంటే ఇప్పుడు ఇవన్నీ ఇంత చేయడానికి గోపాల్ ఒక్కడు చేస్తాడా? కాదు కదా. ఎప్పుడైనా సంఘం బలం చెయ్యి బిగించినప్పుడే, అందరం కలిసినప్పుడే ఏదైనా, ఒక్కడు ఏదీ చేయలేడు. దర్భపోచ గడ్డిపోచ ఒక్కటి ఏం చేయలేదు, దాన్ని పేడి చేస్తే దేన్నైనా కూడా అది లాగ్గలదు. కాబట్టి 10 మంది కలిసినప్పుడే ఇంత కార్యక్రమం చేయడానికి ఎవరికైనా అవకాశం ఉంటుంది. కాబట్టి నాలుగు భాగాలు ఏదైతే పుణ్యం ఉంటుందో అది నాలుగు భాగాలు నలుగురికి కూడా చేరుతుంది. కనుక ఇటువంటి మంచి కార్యక్రమాలు అందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే ముందుకు వెళ్ళాలంటే, రథం ముందుకు పోవాలంటే లాగేవాడు ఉండాలి, వెనక తోసేవాడు ఉండాలి కదా. కాబట్టి ఆ ప్రకారంగా మంచి కార్యక్రమం చేసేటప్పుడు సహకరించి భగవద్ అనుగ్రహం అందరికి కూడా కలిగేటట్టుగా చేసుకుందాం.